అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక సత్యాన్ని మాట్లాడుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఒక మగాడు ఒక ఆడదాని కోసం కన్నీరు కార్చాడంటే ప్రేమ కోసం అయి ఉంటుంది. శారీరక సుఖమే కావాలంటే చాలామంది దగ్గర దొరుకుతుంది డబ్బులు ఇస్తే. సాటిస్ఫాక్షన్ అనేది ఎవరి దగ్గర పడితే వారితో వారి దగ్గర దొరకదు. ఒక్క ప్రేమించిన మనిషి దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర దొరకదు. సాటిస్ఫై చేయాలంటే వేశ్య కంటే ఇంకెవ్వరూ సాటిస్ఫై చేయలేరు. అయినా వేశ్య దగ్గర దొరకనిది ఇంకో ఆడదాని దగ్గర ఏముంటుంది? ఉండదు కదా. అయినా అలాంటి వారిని ఎందుకు కోరుకుంటారు? ఎందుకంటే ప్రేమించిన మనిషి దగ్గర ఉండే ఆనందం, తృప్తి, శారీరక సుఖం వేరే వాళ్ళ దగ్గర దొరకదు. ఎంత డబ్బు పెట్టి కొనుక్కున్నా సరే కొనుక్కున్నది ఏదైనా వస్తువుగా ఉంటుంది కానీ మనది, మన సొంతం అనేలా ఉండదు. మనదిగా ఉన్న దాని దగ్గరే తృప్తిగా, సంతృప్తిగా, ప్రేమగా ఉంటాం. ప్రేమ అనేది చూసే మనసును బట్టి ఉంటుంది. ఒక ఆడదానికి మగాడు కావాలంటే చాలామంది దొరుకుతారు. కానీ ఆ ఒక్కడి కోసం ఏడుస్తుందంటే ఆ ఆడదానికి ప్రేమ కోసం అయి ఉంటుంది కదా, శారీరక సుఖం కోసం కాదు. చాలామంది డబ్బు లేదని కా డబ్బు లేదని కారణంగా ప్రేమించిన వారిని దూరం చేసుకుంటారు. కొంచెం కష్టపడితే డబ్బు సంపాదించవచ్చు. కానీ ఒక్కసారి డబ్బు కోసం ప్రేమించిన వారు దూరం చేసి దూరం చేసుకుంటే మళ్ళీ జీవితంలో వాళ్ళని పొందలేరు. తర్వాత ఎంత డబ్బు సంపాదించినా ప్రేమించిన వారు పక్కన లేరే అనే బాధ ఎప్పుడూ ఉంటుంది. సంతోషంగా కూడా ఉండలేము. మనకి ఆపదలో అవసరానికి ఉపయోగపడలేని డబ్బు తర్వాత వేరే వాళ్ళకు ఉపయోగపడచ్చేమో, కానీ మనకు సంతోషాన్ని, సంతృప్తిని, ప్రేమను ఇవ్వలేనిది
ప్రేమను ఇవ్వలేనిది అయిపోతుంది. కాబట్టి ఇష్టపడిన వాడిని వదులుకోవద్దు. ఇష్టంగా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని బాధ పెట్టద్దు. Thank you.